హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్కి కాలేజెస్కి రేపు అనగా సెప్టెంబర్ రెండో తేదీన సెలవు అయితే ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండండి స్కూల్ పిల్లలు. ఎందుకంటే మనకు బంగాళాఖాతంలో వాయుగుండం, అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వాయుగుండంతో భారీ తుఫానులతో నిండడం వల్ల మనకు తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి అందరికీ కూడా స్కూల్కి కాలేజెస్కి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించడం జరిగింది.
ఏ.
రేపు అనగా సెప్టెంబర్ రెండో తేదీన స్కూల్స్కి కాలేజెస్కి అందరికీ కూడా సెలవండి. ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండండి. సో మీ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు గాలులు వీస్తున్నట్లయితే సో మంచి ప్రాంతానికి కూడా వెళ్ళి సేఫ్టీగా సేఫ్టీ జోన్లో అయితే మీరు ఉండాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరుతూ ఉంది. సో ఓకేనండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.